మన పాతకం తగ్గుతుంది రాని పాతకం మన గుర్తు పుట్టదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, దుర్మార్గుడు ఉన్నాడు.
ఏ చెప్తున్నారా?
ఎన్ని కావాలి పంతులు?
9 అద్దాలు వేస్తారు.
ఏ వేషాలు వేసినా మనకద్దు.
మనకద్దు, మనకద్దు.
మన పిల్లల కన్నా తగులుతుంది పాతకం.
తలుగుతుంది తలుగుతుంది.
మస్తు చెప్పి మిమ్మల్ని నీతిలో చెప్తాడు.
ఏమ్రా పోతారా పోరా మీరు?
దెబ్బకెళ్ళ ఉంగిరా మీరు కూడా.
సంపద బిడ్డలే ఉంటే.
ఒక్కడే భయపడిరా మీరు లంగలు.
ఏ
స్వామి
మంచి.
ఎలాగోనా
జై.
స్వామి,
అరే మంత్రా పడకరాబో. అరే మంత్రి పడకరాబో. పార్వతిని
నువ్వు అన్యాయం చేస్తున్నావురా.
నడువు.
నీ కాలు మొక్కుతున్నాయా?
తరువాత సంగతి నడు.
ఆమె తలపెట్టదు ఆయన నీ కాళ్ళ మొక్తా.
ఆమె పాతకం తగులుతుంది. కాళ్ళైనా మొక్కుతా
నడువు ముందు
స్వామి, అద్దు స్వామి, కాలు మొక్కుతా స్వామి.
నడు.
ఇక నీ కాలు మొక్కితే ఈయన లేవు కదా, ఇక నువ్వు పోతావురా, నువ్వు మధ్యలోనే పోతావురా.
పోయినా సరే నడు.
కుర్మగొల్లాయనకు వాళ్ళ భార్య బట్టలు తీసుకురావాలమ్మా. ఎక్కడున్నా కానీ కుర్మగొల్లాయనకు వాళ్ళ భార్య బట్టలు తీసుకురావాల్సి ఉంటుంది.
నీకు వచ్చింది
ఓ పార్వతి
అదా
పట్టి దొరికి పో.
మొక్త నాతో నేను పని చేయను.
నాదా, నీ కాలు నాదా, నేనేం పని చేయను.
చతుర్మార్గులారా.
ఏం ఎగురుతున్నాడు
వీడు పోతాడు మధ్యలో.
ఇట్లా ఎగిరినో నేను కూడా చూసిన.
నేను 99 మంది చూసిన, చాలా రోజులు పాములు పెట్టుకొని తిరిగినట్టుగా.
చాలా రోజులు బతకలేడు దొంగ పాములు.
దొంగ పాములు కావని చూసిన.
అప్పుడు మాత్రము దుర్మార్గుడు శంకరుడు తల్లులారా, భగవంతుడు ఎన్ని చేస్తే నన్ను ఏరా ఆమె మీద లేనిపోని నిందలు పెట్టిండు పార్వతి మీద పెట్టి ఆ భటులు ఏం చెప్పిండంటే, వరే భటులారా, మీరు భూమి ఆకాశానికి కాడి వేరవాలి, వేసి నడి కాడిలో కుదురు పెట్టాలి, ఎవరిని పార్వతిని తలగబెట్టాలి.
పేరు
ఒకవేళ మళ్ళీ వచ్చిర్రా మీకు పుట్టది. ఇక
వాళ్ళ పాటలో కాడు పాటలో కూడా ఆయన పోయింది.
వీళ్ళు తలగబెడతారట వాళ్ళు కూడా.
వాళ్ళు వాళ్ళు తగలడు, వాళ్ళు కూడా తగలబెడతారు. అంటే పిసినారు కదా.
ఏమరా
స్వామి.
ఈ విధముగా అక్కడ మాత్రము ఆ తల్లి అయినా ఏమి పాపము చేయలేదు.
పుణ్యాలు.
మరి తలుతుందా తలుగుదా చూద్దాం. మరి అక్కడ ఆ బట్టలు తీసుకుపోయి ఏమంటారు చూద్దాం. మరి ఇక్కడ ఇద్దరు బంకమండియా ఇలా బాగానే ఉన్నాయి.
జర ఓ ఎలా.
జై నలగోచ మాతాకి.
మాతానికి.
నడువు నడువు కన్నా తల్లి, నడువు కన్నా తల్లి, నడువు కన్నా తల్లి, నడువమ్మ కన్నా తల్లి, నడువు నడువు కన్నా తల్లి,
కన్నా తల్లి.
పిలిచినాడే కన్నా తల్లి శివశంకరుడు ఆజ్ఞ, శివశంకరుని మాట ఎవరు.
ఆయన మాతానికి.
ఓ తల్లి,
ఆ శివుడు మాత్రము ఒక మాట చెప్పిండు, మళ్ళీ రెండు మాట కూడా చెప్పిండు.
శివుడు మాత్రము నాకు ఒక మాట చెప్పిండు, మా అమ్మడ రమ్మని అంటాడు. జై నల్గొండ మాతాకి.
కాదు కాదు కన్నా తల్లి, శివుడు కాటికి పంపే. కాదు కాదు కన్నా తల్లి, శివుడు కాటికి పంపే. కాదు కాదు కన్నా తల్లి, ధరణి ఆధీనపురము రాముని వెలిసేదాము. ధరణి ఆధీనపురము రాముని వెలిసేదాము. ధరణి ఆధీనపురము మరొక వీరన్ననైనా మదిలో నాదలిసేదాము. మరొక వీరన్ననైనా జై నలగొచ్చమ్మ మాతాకి జై. ఓ పార్వతీదేవి, ఆ శంకరుడు కాటికి పంపుతున్నాడు.
అన్నీ వేసిన అన్నీ మంచి మంచి
మీరు ఉన్నాడు.
ఆ తల్లి
ఇక విష్ణుమూర్తి రావాలి.
దొరకాలి కదా. నువ్వు పోమని.
కొండ బట్టలు
నాకు పెట్టాలి.
అరే నువ్వు పెట్టకరా, నువ్వు
నేను పెట్టా, నేను నాకు 10 రూపాయలు.
నువ్వు పట్టాలి.
ఓ,
మంత్రి భటులు చెప్పింది వినవా?
జీతం ఉండదు మీరా?
మీ జీతం మీరున్నారా?
మా జీతం నువ్వు తీసుకుంటున్నావా లేదా?
మీ జీతంలో నేను తీసుకోను.
తీసుకుంటున్నావు సగం మాట.
సగం మాట తీసుకుంటా కానీ నేను తలగబెట్టా.
నువ్వు ఇట్లా ఒప్పుకోవాల్సిందే, తప్పదు రా.
ఏ నేను భరించుకోను, నాకు తగులుతుంది బతకం. మీరు వచ్చిర్రు కాల్చుతామని మీ పక్క మీ ఎంబడేది. కానీ తరగదురా సత్యవంతురాలమే. మీరు కావాల్సి చేస్తారు. మీ శంకరుడు చెప్పినట్టు వింటారు కదా, ఆయన కూడా చాలా రోజులు బతకడు. కానీ ధర్మం కర్మ ఆమె అందులో పాపం ఉంటే ఆమె తగ్గిపోతుంది. అగర్సే
కాంగ్రెస్ వారికి
ఏ ఇద్దరు ఇద్దరు ఇద్దరు
జాగ్రత్త.
దిగాన్ని.
ఇద్దరు ఏమన్నా
ఎంత మందా వస్తాది. శ్రీరామి.
పంతులు పంతులు. ఏ మీ కాదురా అని పెరారా మీ కదా పని చేస్తారు మీరు.
ఓ
జర్రా జర్రా
ఏ నీ
జర్రా మున్నగా
నే మనిషిగా
మనుషులు కాదు రాడే మాకు కూర్చుంటుంది. ఇప్పుడు
మీరేమైనా నిన్నగా
ఇప్పుడు అండ పెడతారు జర పడితే పోతారా?
ఏ ఎటు పడుతున్నావు మరి?
అగో
కనిపిస్తలేవా?
ఆ పిల్లగానికంటే నీకు అట్టుతాను.
అట్లెట్లా నే గట్టిన పట్టుకోమంటున్నారా? నేను నోటితో చెప్పమంటులేదా?
అయితే చెప్పారు
కొంచెం దీన్ని ఉండు, శంకరమ్మ చెప్తున్నాడు.
ఈయన ఉండు.
మీరు ఉన్నారుగా.
చూస్తురారా?
చూస్తున్నాం,
వాళ్ళకు మాత్రం అట్లా అనుకోరు. వస్తున్నావారా?
అరే మీరు చూస్తారా?
మేము చూస్తున్నాం రా.
ఆమె పడ్డదా?
అమ్మ అమ్మ చూడు కాలుతుందా?
కాదలేదు కాదలేదు.
కాల్తలేదు కాల్తలేదు
సత్యవంతురాలు ఆమె.
కాల్తలేదు కాల్తలేదు
వాడు లంగా ఇనుముల తోలుకొచ్చిండు. మీరు కానీ పాతకం ఆయన తలగదు, మీకు ఇవ్వలేదు తలగదు, మీకే తగులుతుంది.
కాల్తలేదు, మా గిట్ట తల్లలేదు.
ఏది తగలదు? కాటోళ్ళు పెట్టి
మా పార్వతి సత్యమంత్రాలు.
అది కరెక్ట్.
ఈ విధముగా అప్పుడు
కానీ అది దుర్మార్గం.
నీ వాడు దుర్మార్గుడు.
మాత్రం భటులు తీసుకుపోయి ఆ పార్వతమ్మను కాటు వేరించి ఆ కాటును తలగబెట్టారంట. కాటును తలగలేదు. ఎందుకంటే ఆమె మాత్రము సత్యవంతురాలు కాబట్టి తలగలేదు. అప్పుడు మళ్ళా దుర్మార్గులు ఇక్కడ వచ్చి శంకరుడు ఏం చేస్తారు చూద్దాం. రండి రండి.
మీ బట్టలు బట్టలు ఏమో ఊగుడనే పడతలేరు.
ఏంటి గజ్జలు ఊరుకూసిపోతాయి.
అయ్యా రాజానికి ఇదే వందనము.
ఆయా
రాజానికి వందనములు.
చల్లగా వర్ధిల్లండి. పట్లారా ఒక మనవి.
ఏ వందనములు.
జై నలవశ మాతాకి. పార్వతి కాటిలోన మాయమాని పాయనారా, పార్వతి కాటిలోన మాయమాని పాయనారా, పార్వతి కాటిలోన కనరాదు పార్వతి కడిలోన గాలి పాయే, కనరాదు పార్వతి కడిలోన గాలి పాయే, కనరాదు పార్వతి కడిలోన గాలి పాయే. జై మాతాకి.
ఆయ్.
ఏ భటులారా, ఆ పార్వతి కనబడలేదు, ఆ కాటిలోనే కాలిపోయిందా మరి?
ఆ. ఆ. కాలబెట్టేస్తుంది.
నువ్వు చెప్పినట్టు చేసినా కదా స్వామి.
చేసాం స్వామి.
కాలు పెట్టమంటే కాలు పెట్టింది.
జయ నలోజ మాతాకి.
జాయిన మాతాకి. కాటు కాటు పెట్టినాము,
ఏమయ్యా కాటైనా
మేము లేదు
కాటు పెట్టినామయ్యా,
నా కలవలేదు.
కాటు పెట్టినామయ్యా. పార్వతి తలగాలేదు, అది ఏమి మైమన గాని పార్వతి తలగాలేదు. ఏమి మైమన గాని పార్వతి
పార్వతి కలవలేదు.
జాయిన మాతాకి.
ఆయ్.
నువ్వు చెప్పినట్టు చేసినాము, కానీ కాటిలో కాలలేదు,
ఎక్కడ పార్వతి భాగం పలగలేదు
పర్వాలేదు
పలగలేదు.
పలగలేదు.
అంతేనా?
అవు.
చూద్దాం మరి. నలవస మాతాకి. ఇది ఏమి చిత్రమురా ఓరోరి పట్టులారా, ఇది ఏమి చిత్రమురా ఓరోరి పట్టులారా, ఇది ఏమి చిత్రమురా.
పార్వతి కాటిలోన ఎందుకు కానలేదురా? పార్వతి కాటిలోన ఎందుకు కానలేదురా? పార్వతి కాటిలోన ఎందుకు? జయ మాతాకి. ఓ భటులారా, ఆ పార్వతి మాత్రం ఎందుకు కాటిలో రాలేదు అని అడుగుతున్నాను.
మాకేం తెలుసయ్యా తలగబెట్టాలి.
మాకేం తెలుసయ్యా?
మాకేం తెలుసా? మేము చెప్పిందే చేసినాం కదా.
మంట పెట్టినా మంటలు పెట్టినా తగలేదు.
ఏమీ తెలుపు
జై నలవశ మాతాకి.
మనకి
ఏమి తెలుపుదునయ్యా త్రిమూర్తులారా మీరు, ఏమి తెలుపుదునయ్యా త్రిమూర్తులారా మీరు, ఏమి తెలుపుదునయ్యా?
ఓ స్వామి, కానీ మాత్రము కాళ్ళు తలగబెట్టంగానే అక్కడ ఒక బాల శిశువు పుట్టిందట.
ఆ, ఆ, ఆ. అబ్బా ఎవ్వలరా?
నాకేం తెలియదు.
మాకేం తెలియదు.
ఆమె తలగబెట్టంగానే పార్వతి అక్కడనే ప్రసన్నమైంది, ఒక శిశువు పుట్టింది.
ఆ, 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 ఆ. అరే ఇద్దరు పోతున్నామంటే ఓలరు కదా మరి.
మాకు తెలియదు కదా.
మాకు తెలియదు స్వామి, నువ్వు చెప్పిందే చేసినాం కదా.
చేసిన పని చేసినారు పాపం, మనదేం తప్ప మరి
నీ చెప్పిన పని చేసినాం.
కాడు పెట్టమన్నావు, కాడు పెట్టినాము, తలగబెట్టినాము, తలగలేదు.
తగలబెట్టినాం, తగలబెట్టినాక తగలలేదు.
ఏం చేయాలి ఇక?
వచ్చిర్రు. ఈ విధముగా భటులు చెప్పారు, అయ్యా మేము మాత్రం ధర్మం తప్పకుండా పార్వతిని తలగబెట్టినాము, కానీ మాత్రము ఆ పార్వతి కాటిలోన ఒక బాలుడు జన్మించింది. మళ్ళా పార్వతి ఎప్పటివల్లే ఉన్నది. ఎందుకంటే ఆమె సత్యవంతురాలంట. ఎందుకంటే పెద్దలు చెప్తారు, ఊరికి ఒక ప్రతిభ ఉండేనంట, ఊరు నిలుస్తుందంట. అందరు అట్లుంటే ఊరు భగ్నం అంటే భస్మవుతుందట. ఆమె ప్రతిభ కాబట్టి తరగలేదు.
అయిపోతుంది. తెలుగులో సత్యవంతురాలమ్మ పాపాత్కుడు.
ఈయన అన్నయ్యా
అన్నయ్య ఎటు పోతుంది?
పంతులు.